రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. దీనికి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి kasani gnaneshwar, sabitha indra reddy, కాలే యాదయ్యలు హాజరయ్యారు. బీసీ కులాలు అన్నిటినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి వారి అభ్యున్నతి కోసం కష్టపడి పనిచేస్తున్నారని జ్ఞానేశ్వర్ చెప్పారు. ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసుకుంటానన్నారు. జ్ఞానేశ్వర్ గెలుపు కోసం గ్రామ స్థాయి, మండల స్థాయి కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని sabitha indra reddy కోరారు.
దయచేసి పది రోజులు ఏమనుకోకండి. ఫోన్ చేసినా ఫోన్ చేయకున్నా మెసేజ్ రాకున్నా మనం అయితే మనం మన మన గ్రామాల్లో పనిచేద్దాం. ఎప్పుడో ఒకటి వస్తాయి. లేకపోతే ఇప్పుడు ఏమైపోయిందంటే కొన్ని అనివార్యాల కొందరు వెళ్ళిపోయిండ్రు, లేకపోతే కొందరు ఏమో నాకు చెప్తలేరు అంటున్నారు. ఇన్ని రోజులు పెండింగ్ ఉండే మనం ఎందుకు యాక్ట్ అయినామంటే యాక్చువల్ నాకు మెసేజ్ రాలేదు. దయచేసి పది రోజులు ఏమనుకోకండి. ఫోన్ చేసినా ఫోన్ చేయకున్నా మెసేజ్ రాకున్నా మనం అయితే మనం మన మన గ్రామాల్లో పనిచేద్దాం. ఎప్పుడో ఒకటి వస్తాయి. లేకపోతే ఇప్పుడు ఏమైపోయిందంటే కొన్ని అనివార్యాల కొందరు వెళ్ళిపోయిండ్రు, లేకపోతే కొందరు ఏమో నాకు చెప్తలేరు అంటున్నారు. ఇన్ని రోజులు పెండింగ్ ఉండే మనం ఎందుకు యాక్ట్ అయినామంటే యాక్చువల్ నాకు మెసేజ్ రాలేదు.